వెల్కమ్ టు భారత్ టుడే తెలుగు న్యూస్ మల్కాజ్గిరి రాజకొండ కమిషనరేట్ పరిధిలో పోలీసులకు సిబ్బందికి ఈ రోజు కమిషనర్ కార్యాలయంలో ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేశారు అను ఒత్తిడితో ఉద్యోగాలు చేసే పోలీస్ సిబ్బందికి ఆరోగ్య భద్రత కోసం ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు రాజకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలియజేశారు ఈ శిబిరంలో పోలీస్ సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించారు కళ్ళు రక్త పరీక్షలు క్యాన్సర్ పరీక్షలు ఇక్కడ నిర్వహిస్తున్నారు ఈ వైద్య శిబిరంలో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ మరియు పోలీస్ ఐకేర్ వంటి

When she, June 2000 millennium, June 22nd, it was inaugurated by the then Prime Minister Atal Bihari Vajpayee. 650 beds still with the patients waiting. And as a part of the programs, why means in a span of 20 years, the many people are affected, the incidence is increasing. In the last 20 years we have registered more than... every year almost 25,000 new cases are registered with the hospital. the the unique So how to prevent cancer? In India alone, almost three million patients, patient patients, families are How to prevent it? In our AP and Telangana alone, Евреи. Так. but <laughs> Good morning, respected. మ్యామ్ మల్కాజిగిరి మల్కాజిగిరి జోన్ అండ్ సిపి ఆఫీస్లో ఉన్నటువంటి ఒమెన్ స్టాఫ్కి మరియు ఇక్కడ నుంచి ఐ చెకప్ సౌజన్య డెంటల్ హాస్పిటల్ నుంచి దెన్ కూడా మనకి వన్ థర్టీ మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది సార్ ఆ మెన్ను ఒక సెవెంటీ మెంబర్స్ ఇక్కడ ఆంగ్లోనే బీపీ అండ్ సో ఒమెన్ కూడా ఎక్కువ మంది హండ్రెడ్ మెంబర్స్ వరకు పాస్పోర్ట్ చేస్తారుంచి ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు సార్ తమ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ వెల్ఫేర్ ఆఫ్ మెన్ అండ్ ఉమెన్కి సంబంధించి ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు సార్ ఇప్పటి వరకు కూడా అందులో ఇది చాలా యూస్ఫుల్ ప్రోగ్రామ్ సార్ నిజంగా మెన్ను స్టాఫ్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్ ఇది సో దీన్ని తివికితా జోన్స్ లో ఈ రోజు మనం మల్కాజిగిరి జోన్ లో ఇనాగరేట్ చేయడం జరిగింది సార్ నెక్స్ట్ వచ్చేసి ఎల్బీ నగర్ మహేశ్వరం అండ్ భువనగిరి జోన్స్ లో ఒక్కొక్క వీక్ లో టూ 2 డేస్ కండక్ట్ చేయడానికి ప్లాన్ చేశాం సార్ తమ యొక్క ఇన్స్ట్రక్షన్స్ పర్మిషన్ ప్రకారం సార్ ఈస్ అండ్ లాట్ ఆఫ్ స్ట్రెస్ అండ్ వి neglect ourselves our health and our personal ఇన్ దిస్ బ్యాక్గ్రౌండ్ ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ వాట్ మ్యామ్ టోల్డ్ కల్పన మ్యామ్ టోల్డ్ వెరీ రిలవెంట్ ఫర్ ఆల్ అఫ్ దర్స్ అండ్ వీ నీడ్ టు ఫోకస్ ఆన్ అవర్ హెల్త్ చిన్నప్పుడు మనం సినిమాలు చూసినప్పుడు ఎక్కువగా ఏమి వచ్చేది టీవీ చూపించేవాళ్ళు చే వ్యాధి అని చూపించేవాళ్ళు ఆ హీరోయిన్కో హీరోకో వస్తుంది ఏదో లవ్ ట్రాంగిల్ సంథింగ్ స్టోరీ యూస్ చూపితే దిస్ దోస్ డేస్ దిస్ క్యాన్సర్ ఈస్ నాట్ రాంపెంట్ పీపుల్ ఆర్ నాట్ అండర్ గోయింగ్ ఆర్ ఫేసింగ్ సచ్ ప్రాబ్లమ్ బట్ ఇన్ మోడర్న్ డేస్ లాడ్ ఆఫ్ బికాస్ ఆఫ్ హెల్త్ హ్యాబిట్స్ ఆర్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ బిహేవియల్ ప్యాటర్న్ దెన్ ఫెంటరీ లైఫ్ స్టైల్ నాట్ ఫోకసింగ్ ఆన్ బెటర్ హెల్త్ ప్రొఫైల్స్ అందరిలో ఇది వ్యాప్ విమెన్ కైండ్లో వ్యాపించడానికి ఒక స్కోప్ మనమే ఇస్తున్నాం ఇటువంటి అవేర్నెస్తో పాటు టెస్ట్ చేయడం మూలంగా మ్యామోగ్రఫీ లాంటివి లెక్టెక్ ప్యాప్స్ పేర్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ వీటిని రెగ్యులర్ కూడా చేయించుకోవాలి దానివల్ల ఏంటంటే అడ్వాన్స్గా ఉంటే కూడా తెలుసుకోవడము దాన్ని ప్రివెంట్ చేయడం అవన్నీ జరుగుతుంది ఇందాక మేము చెప్పినట్టుగా లైక్ ఇఫ్ యూ నో ఇట్ ఇన్ అడ్వాన్స్ యూ కెన్ యూ కెన్ బి క్యూర్డ్ డిలే అయితే కస్టమర్స్ కాబట్టి ఇవన్నీ మన అందరికీ పోలీసులు కష్టపడుతున్న మీ అందరికీ ఇటువంటి అవకాశం తక్కువ ఉంటుంది ఫోకస్ చేయరు అడగరు లేకపోతే ఇటువంటి ఇష్యూస్ను ఎక్స్ప్రెస్ చేయరు వేరే వాళ్ళకు దానివల్ల అలానే సఫర్ అవుతుంటారు బేసికలీ లేడీస్ అందుకోసమే ఇటువంటి ప్రోగ్రాం ప్రోగ్రామ్ పెట్టి మీకు అవేర్నెస్ క్రియేట్ చేసి మెడికల్ హెల్త్ పర్స్పెక్టివ్లో బెటర్ అడ్వాంటేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో చేసాం ఇది ఎవ్రీ జోన్ ఉంటుంది ఇవాళ ఇక్కడికి చేస్తారు కమ్ టు సమ్ అదర్ జోన్ ఫోర్ జోన్స్లో చేస్తాం ఐ డెంటల్ అండ్ దెన్ దిస్ క్యాన్సర్ రిలేటెడ్ ఇష్యూస్ చెక్ చేస్తున్నారు మేబీ అదర్ ఆల్సో విల్ ఇంక్లూడ్ డేస్ టు కమ్ యులై దిస్ వాట్ ఎవర్ ద ఫెసిలిటీస్ ఎక్స్టెండెడ్ టేక్అర్ హెల్త్ Uh, thank you, ma'am, uh, for your team and all. Uh, certainly, uh, uh, it will be helpful to all of us, and then we'll continue to do this uh, so that if first training is done. They'll start taking care of themselves better. Thank you.